Hello beautiful people, welcome back to another vlog. ఈరోజు వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట. ఇదైతే మార్నింగ్ సిక్స్కి సిక్స్ థర్టీకి మధ్యలో మా బాల్కనీలో నుంచి వ్యూ అనమాట. వ్యూ అయితే చాలా బాగుంటుంది. నేను లేవగానే కొంచెం సేపు అయితే ఇక్కడ స్పెండ్ చేస్తాను. ఎలాగో నాకు వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, సో దానికోసం కొంచెం సేపు అయితే ఇక్కడ స్పెండ్ చేస్తాను. ఎప్పుడైనా లేట్గా లెగిస్తే తప్ప, అదర్వైజ్ స్కూల్ ఉన్న రోజుల్లో అయితే కన్ఫామ్గా డి విటమిన్ కోసం ఇక్కడైతే ఉంటానన్నమాట. సో మార్నింగ్ లేచి ఈరోజు స్కూల్ ఉంది శ్రీకర్కి, స్కూల్కి పంపించాలి. సో స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. మీరు కూడా ఈరోజు మీ పిల్లల్ని స్కూల్కి పంపించారా? మాకైతే ఈ వ్లాగ్ మీకు సాటర్డే వస్తుంది కాబట్టి సాటర్డే ఆఫ్ ఉంటుంది శ్రీకర్కి, స్కూల్ ఉండదన్నమాట. తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి చక్కగా శ్రీకర్కి అయితే ముందైతే రైస్ కడిగి పెట్టాను. లంచ్ బాక్స్ కూడా ఇవ్వాలి, లంచ్ బాక్స్ ఇవ్వాలి, స్నాక్స్ బాక్స్ ఇవ్వాలి అనమాట. అంటే మామూలుగా అయితే వాళ్ళు ఫోర్ బాక్సెస్ చెప్పారు మేము జాయిన్ చేసేటప్పుడు. లక్కీగా ఒక టూ అవర్స్ స్కూల్ అవర్స్ అనేవి తగ్గించారనమాట. దానికోసం లంచ్ స్నాక్స్ ఇస్తే సరిపోతుంది. ముందు రోజు దోశ బ్యాటర్ వేశాను కదా, అదండి ఇది. కొంచెం బయటే ఉంచేసాను, మాకు ఫెర్మెంట్ అయితేనే ఇష్టం అనమాట దోశ. ఇంకా శ్రీకర్ని కూడా లేపాను, తనైతే బ్రష్ చేస్తున్నాడు. పాపం బ్రష్ వరకు తను చేసుకుంటాడు కానీ స్నానం, బట్టలు వేయటం, టై బెల్ట్ ఇవన్నీ పెట్టాలి, చాలా టైం పడుతుంది. ఇక్కడైతే దోశ కూడా వేసేసాను తన కోసం. మా శ్రీకర్ స్కూల్లో ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్నాక్ లాగా అట్లా ఉంటుంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రూటీ ఫ్రైడే అనమాట. ఏమైనా ఫ్రూట్స్ పంపించాలి. యాపిల్ తీసుకెళ్తా అన్నాడు. యూజువల్గా మనకి యాపిల్ ఎక్కువసేపు ఉంటే పాయిజన్ అయిపోతుందని, కలర్ చేంజ్ అయిపోతుందని అలా అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే పీల్ ఆఫ్ చేసేసి యాపిల్ని ఇలా కట్ చేసేసి కొంచెం సాల్ట్ వాటర్లో ఒక టూ మినిట్స్ ఉంచి మీరు ఒక టిష్యూ వేసి బాక్స్లో కనుక పెడితే మీకు వాళ్ళు తినేటప్పుడు కూడా మంచిగానే ఉంటాయి. అంటే పీల్ ఆఫ్ ఎందుకు చేశారు అని అనుకుంటారేమో, ఇప్పుడు మనం ఎంత హాట్ వాటర్తో కడిగినా కూడా చాలా కెమికల్స్ యూస్ చేస్తారు కదా యాపిల్స్కి, దానికోసం నేనైతే పీల్ ఆఫ్ చేస్తాను. శ్రీకి కూడా చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు. నేను ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి కూడా అలాగే ఇస్తాను, మేము తినేటప్పుడు కూడా అలాగే తింటామన్నమాట. ఇవేంటో వాడు సడన్గా చూసి, అమ్మ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసావా స్నాక్స్ బాక్స్లోకి అని అడిగాడు. లేదా నాన్న ఇవి యాపిల్స్ ఇలా కట్ చేశాను అని చెప్పాను. అదనమాట. ఒక బాక్స్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇంకా రైస్ కడిగి పెట్టాను కదా, దాంతో అయితే ఎగ్ రైస్ చేశాను. ఇది నార్మల్గా ఎగ్ రైస్ అనమాట, ఫ్రైడ్ రైస్ కూడా కాదు. దీనిలో ఎలాంటి మసాలాలు ఏమి ఉండవన్నమాట, జస్ట్ ఉప్పు కారం పసుపు మాత్రమే ఉంటుంది. వాడికి ఎగ్ రైస్ అని చెప్పి ఇష్టంగా తినేస్తాడు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు. తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ధనియా వాటర్ చేస్తున్నాను. తర్వాత అయితే మా కోసం దోశలు వేస్తున్నాను. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు వీడియో తీద్దామని అనుకున్నాను, ఈ రోజే లేట్ అయిపోయింది. బస్ మాకన్నా ఒక టూ మినిట్స్ ముందు వచ్చేసింది. అంటే వాళ్ళు రోజు వచ్చే టైం కన్నా ఇవాళ ముందు వచ్చేసారనమాట. సో మేము కూడా హడావిడిగా వెళ్ళిపోవడం వల్ల వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. దోశలు అయితే వేస్తున్నాను. ఈరోజు సన్నగా వద్దు, కొంచెం మీడియంగా వేసుకుందాం అని అనుకున్నాము. మామూలుగా అయితే నేను దోశలు చాలా సన్నగా వేస్తాను.
సో అదనమాట విషయం. ఇంకా లంచ్ సినారియోస్లోకి గోంగూర అయితే తెప్పించాను ఇన్స్టామార్ట్లో. ఏంటో వచ్చేటప్పుడే వడిలిపోయి అంతా వచ్చింది. వాళ్ళు డైరెక్ట్ అలా ఫ్రీజర్లో పెట్టేసినట్టున్నారు, కలర్ మారిపోయింది. బట్ నేనైతే గోంగూర ఫ్యాన్ని, గోంగూర ఎలా ఉన్నా తినేస్తానమాట ఏ ఐటమ్ అయినా. మీరు ఎప్పుడైనా గోంగూర పచ్చళ్ళలో పల్లీలు వేసి చేశారా? టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ప్యాన్ తీసుకుని వీటిని డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను నేను పల్లీల్ని. మీ దగ్గర ఉన్న గోంగూర క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇక్కడ నాకు ఒక కట్ట చూసారు కదా, పెద్ద కట్ట, దానికి నేను ఇన్ని తీసుకున్నాను. సో ఇవైతే జార్లో వేసేసుకుంటున్నాను. తర్వాత సేమ్ ప్యాన్లో కొంచెం అంత ఆయిల్ వేసి ఎండుమిర్చి వేస్తున్నాను. మనకి గోంగూరలో ఎక్కువ ఎండుమిర్చి పడుతుంది కదా, కొన్ని మెంతులు కూడా వేస్తున్నాను. మనం యూజువల్గా నార్మల్గా చేసుకుంటాము, లేదు అంటే ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసుకుని చేసుకుంటాం కదా, ఇలా కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇక్కడ నేను కొన్ని చిన్నుల్లిపాయలు కూడా యాడ్ చేశాను, వెల్లుల్లిపాయలు. మీరు కావాలి అంటే డైరెక్ట్ మిక్సీ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. తర్వాత అదే ప్యాన్లో గోంగూరను అయితే మగ్గపెట్టేస్తున్నాను. పడుతుందో లేదో అనుకున్నాను గోం అంటే ప్యాన్ గోంగూర మనం ఎంత తీసుకున్నా ఉడికేసరికి చాలా కొంచెం అవుతుంది కదా, సో అలాగే అయింది. దీనిలోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. మీరు కావాలి అంటే రోట్లో అయితే రోట్లో, మిక్సీలో అయితే మిక్సీలో అప్పుడు కూడా వేసుకోవచ్చు. చూసారా ఎంత కొంచెం అయిందో. సో ఇది కూడా మగ్గిపోయిన తర్వాత దీన్ని చక్కగా చల్లారి పెట్టుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే మాత్రం ఇలాంటి పచ్చళ్ళన్నీ రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది. నేను కూడా ఒక రోలు కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను. మనం రోడ్ సైడ్ ఎప్పుడైనా చూస్తే చాలా కాస్ట్ చెప్తా అలా ఉన్నారు. అమెజాన్లో కూడా చాలా కాస్ట్లీ ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా చిన్న జార్ తీసుకుని దీనిలో పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ముందైతే సాల్ట్ సరిపడా వేసేసుకొని ముందైతే మిక్సీ చేసేస్తున్నాను. ఇవన్నీ నేను క్వాంటిటీలు చెప్పట్లేదు, మన టేస్ట్ని బట్టి. తర్వాత చల్లారి పెట్టుకుని గోంగూర కూడా యాడ్ చేసేసి మిక్సీ చేసేయడమే అనమాట. దీనిలో అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం నార్మల్గా గోంగూర పచ్చడి చేసుకుంటే వాటర్ వేసుకోము కదా. ఇందులో ఏంటంటే ఆ వెట్నెస్ అంటే ఆ తడి మొత్తం మనకి గోంగూరతో లో ఉన్న తడంతా పల్లి పీల్చేస్తుంది. అందుకని కొంచెం వాటర్ వేసుకుంటే మనం అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మిక్సీలో వేసే కన్నా ఇలా మనం రోట్లో వేసి ఇలా దంచితే మనకి ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా, అంటే ఏమంటారు అదొక రకమైన లిక్విడ్ లిక్విడ్గా అవుతాయి కదా, ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు కావాలి అంటే సన్నగా కట్ చేసి ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి కూడా తిప్పేయచ్చు. నేనైతే పాలకూర పప్పు కూడా చేశాను పక్కన. ఇంకేంటంటే అప్పడాలు కావాలి మా వాళ్ళకి, ఆమ్లెట్ కానీ అప్పడం కానీ ఎక్స్పెక్ట్ చేస్తాము పప్పు పచ్చడి అయినప్పుడు. ఇంక నేను ఇక్కడ ఇవి డైరెక్ట్ ఓవెన్లో పెట్టేస్తున్నాను. మీరు ఎప్పుడైనా అప్పడాలు ఇలా వేయించారా? బాగుంటాయి, టేస్ట్ అయితే ఏమి డిఫరెన్స్ ఉండదు. డైట్లో ఉన్నవాళ్ళు లేకపోతే ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినేసాం ఇవాళ అనుకున్న వాళ్ళు ఇలా డైరెక్ట్ ఓవెన్లో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒక సైడ్ వన్ మినిట్, ఒక సైడ్ ఇంకొక సైడ్ వన్ మినిట్, యాక్చువల్గా మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ మినిట్ పెట్టినా కూడా అయిపోతాయి. సో మనం నూనెలో వేసి మళ్ళీ అదంతా టిష్యూ మీదకి తీసి అలా కన్నా ఇలా నాకు ఈజీ అనిపిస్తూ ఉంటుంది. అంటే ఓవెన్ ఉంటే ఓకే, లేకపోతే ఆయిల్లో వేసుకుంటే బట్ టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్ ఎప్పుడైతే ఎక్కువ మనం కన్జ్యూమ్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా టేస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, లాజిక్కే కదా. సో ఇంకా అప్పడాలు కూడా రెడీ అయిపోయి చూడ్డానికి మాత్రం సేమ్ అలాగే ఉంటాయి, ఆయిల్లో ఎలా వేయించినప్పుడు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి అన్నమాట. సో ఇంకా అయితే ఇవి కూడా చూపిస్తున్నాను మీకు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. దీనికి ఏమి మీరు మోడ్ కూడా ఏమి మార్చాల్సిన అవసరం ఉండదు, నార్మల్ హీట్ ఆప్షన్ పెట్టుకోవటమే. అన్నం, పప్పు, ఇంకా గోంగూర పచ్చడి ఎమ్మి ఎమ్మి వేడివేడిగా ఉంది అన్నం అయితే. సో తినేసేయాలి అనుకున్నాం. లంచ్ చేసేసాం నేను అంజన్ కలిసి. మేము లంచ్ చేసేలోపు శ్రీ రానే వస్తాడు, వచ్చేసాడనమాట. సో ఇంకా రావటమే ఈరోజు ఏంటో టైర్డ్గా ఉన్నాను, చాలా క్లాసులు జరిగినాయి నాకు, నేను కొంచెం సేపు ఆగి డ్రెస్ మార్చుకుంటాను అలా ఇలా చెప్తున్నాడు. ఏవో స్కూల్లో జరిగిన విషయాలన్నీ ఒకసారి మనకి రీక్యాప్ చెప్తాడనమాట. అంటే మనం పోసగుచ్చినట్టు ప్రతిదీ అడగాలి, అడిగితే చెప్తాడు. వాళ్ళ క్లాస్లో ఏంటంటే రియల్ హోంవర్క్స్ అని కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేసి చూపించారంట, అది ఇంట్లో చేసి వీడియో పంపించమన్నారంట, అదే చెప్తున్నాడు. మనం కూర్చోబెట్టుకుని మొత్తం what about your day అంటే ఇంకా వన్ బై వన్ చెప్తా ఉంటాడనమాట. నేనైతే ఇక్కడ అదే చేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఏదో ఛానల్ నేమ్ చెప్తున్నాడు. వాడు చెప్పిన నేమ్ అయితే వాడు అడిగిన ఛానల్ రావట్లేదు, నేను రావట్లేదు అన్నానని చెప్పి వాళ్ళ నాన్నని తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆ ఛానల్ పేరేంటి, నువ్వు అడిగింది ఏంటి, ఫోనిక్స్ ప్రకారం చదువు అది అని చెప్పి చెప్తున్నాడు. వాడేమో ఓ అంటున్నాడు. అదేంట్రా నీకు ఫోనిక్స్ చెప్తారు కదా స్కూల్లో చెప్పు అంటే ఫైనల్గా చెప్పాడు. అన్నీ తెలుసు కానీ మనం అడగంగానే మాత్రం ఏది చెప్పడనమాట. సో ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత ఇక్కడ ఇంకా అన్నం కూడా తినిపిస్తున్నాను. అడిగాను అన్నం తింటావా అని. ఫస్ట్ ఏవో బిస్కెట్స్ అవి ఇవి అన్నాడు, కానీ ఫైనల్గా అయితే అన్నం తినడానికి ఒప్పుకున్నాడు. సో ఇక్కడైతే అన్నం తింటున్నాడు. పప్పు కదా ఇష్టం అనమాట. పప్పు, పప్పుచారు, ఎగ్, చికెన్ కొన్ని ఆయన స్పెషల్స్ ఉంటాయి, అవి ఏ టైం అప్పుడైనా కూడా తింటాడు. అలాగే అవి చూడగానే ఆయనకి ఆటోమేటిక్గా ఆకలి అయిపోతుంది, పిల్లలు అలాగే ఉంటారు కదా. నిన్నటి వీడియోలో మీ బాబు చాలా బాగున్నాడు అని ఇద్దరు చెప్పారు. నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. Thank you so much అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అలాగే కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారు కదా, thank you so much అండి. సపోర్ట్ చేయండి ఇలాగే. నేనైతే మీ దగ్గర నుంచి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చక్కగా వీడియోస్ చూడండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా నచ్చకపోయినా కానీ చెప్పండి, అలానే నెగిటివ్ కమెంట్స్ కాదు, నార్మల్గా పాజిటివ్ వేలో. ఇంకా ఈవినింగ్ స్నానం చేసేసి, ఈరోజు శుక్రవారం కదా, నేనైతే మణిద్వీప వర్ణన కొన్ని కొన్ని చదువుకుంటాను, పర్టికులర్గా అవైతే చదువుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే కల్కి మూవీకి టికెట్స్ చేశారు సెకండ్ షోకి. వెళ్తామో వెళ్ళమో తెలీదు. నేనైతే ఫ్రెష్ అయ్యి ముందు ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే వర్షం బాగా పడుతుంది. ఇంకా ఇక్కడ పూజ అంతా చేసేసాను.
మనం శుక్రవారం రోజు ఏదైనా వెండి దానిలో అమ్మవారికి పాలు సమర్పిస్తే చాలా మంచిదంట. మీలో ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. సో ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను హారతి అంతే తీసేసుకుంటున్నాను. పూల మాలలు ట్రై చేస్తుంటే అస్సలు దొరకట్లేదు, రోజు విడి పూలే దొరుకుతున్నాయి అన్నమాట. సో మంగళవారం, శుక్రవారం లేదా గురువారం మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ధూపం అయితే వేస్తాను. సో ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట ధూపం. అంటే సాంబ్రాణి కాదు కానీ నార్మల్గా మనకి స్టిక్స్ దొరుకుతాయి కదా అవే. మేము అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ చాలా సాంబ్రాణి అమ్ముతున్నారు. నేనైతే తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ నా గిరి ప్రదక్షిణ అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయింది మిడ్ నైట్. మేము స్టార్ట్ చేసేసరికి ఈవినింగ్ సిక్స్ అయిపోయిందనమాట. దానివల్ల అప్పటికి షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసారు, నేను తెచ్చుకోలేదు. కంచి వెళ్ళాము నెక్స్ట్ డే, కంచిలో ట్రై చేశాను కానీ నాకు ఎక్కడా దొరకలేదనమాట. అయ్యో అనుకున్నాను, తీసుకెళ్ళాలి గుర్తుగా అనుకున్నాను. అంటారు కదా మనకి ఏది ప్రాప్తమో అదే ప్రాప్తం అని చెప్పి అది. సో నేను మాట్లాడడం సరిగ్గానే ఉందా మీకు? వాయిస్ ఓవర్ అంతా క్లియర్గానే ఉందా లేకపోతే ఏమైనా డిఫరెంట్గా ఉందా నాకు చెప్పండి. ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారు కదా, మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది వాయిస్ ఓవర్ నచ్చుతుందా లేదా, నేను బాగా మాట్లాడుతున్నానా లేదా అనేసి, వాయిస్లో ఏమైనా చేంజెస్ కావాలా అలాగా. ఇంకా నేను పూజ అంతా చేసుకుని ధూపం అంతా ఇచ్చేసేలోపు వీళ్ళు ఏం చేశారంటే, ఈ పిల్ల ఇంకా ఇప్పుడే వచ్చేలాగా లేదు అని చెప్పేసి ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసారు. నేను చెప్పాను నేను వచ్చేదైనా చేస్తాను అని. అంటే నా మైండ్లో ఏముందంటే వర్షం పడుతుంది కదా ప్లాన్ క్యాన్సిల్ అయిపోద్దేమో అని. బట్ యాక్చువల్గా ఇది లాస్ట్ వీకే చూడాలి, మేము లాస్ట్ సాటర్డే చూడాలి. వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ ఉంది కదా, అందువల్ల చూడలేదన్నమాట. సో నేను వచ్చేసరికి నాకు కూడా వాళ్ళే సర్వ్ చేసేస్తే ఇంకా తింటున్నాను. సరే తినేసి గిన్నెలు అవి కడిగేసుకుని ఏకంగా వెళ్దాము అని చెప్పి, వర్షం అయితే తగ్గలేదు, చూస్తున్నాం తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని చెప్పి. ఇంకా మేము ఫైవ్ మినిట్స్లో వెళ్తామనంగా అప్పుడైతే తగ్గింది. సో ఇంకా వెళ్దాము అని అయితే ఫిక్స్ అయిపోయాము అదనమాట విషయం. కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారు కదండి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ పేరు పేరున thanks. కొంతమంది అయితే మీది ఏ ఊరు అని అడిగారు. మేము ఇప్పుడు ప్రస్తుతం అయితే హైదరాబాద్లో ఉంటున్నామండి. మా మా ఊరు వచ్చేసి ఏలూరు అనమాట. అంటే నాది మా హస్బెండ్ది ఇద్దరిది కూడా ఏలూరే, వెస్ట్ గోదావరి. సో ఇంకా ఇక్కడ మనకి నిజాంపేట క్రాస్ రోడ్లో జీపీఆర్ మల్టీప్లెక్స్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. కొంచెం టైం ఉండింది మూవీకి, అంటే ఒక ట్వంటీ మినిట్స్ ముందే వచ్చామన్నమాట. అలాగే ఇక్కడ మాకు ఫస్ట్ టైం వచ్చాము, ఏం తెలీదు, మొత్తం అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి, లిఫ్ట్ ఎక్కడ ఉంది ఏంటి అంటే అని చూసుకునేసరికి కొంచెం టైం పట్టింది. ఇక్కడ ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ చేశాను అని అది ఇచ్చేయండి అని చెప్తున్నాడు అనమాట. సో ఈ డ్రగ్స్ గురించి ఏదో యాడ్ వేస్తున్నారు, ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే ఈ మధ్య సినిమాకి వెళ్ళి చాలా రోజులు అయిపోయిందిలేండి. ఇది వచ్చేసి చూసారా ప్రభాస్ గారి ఎంట్రీ అద్దరిపోయింది. తర్వాత వచ్చేసి ఫుడ్ ఆర్డర్ చేసాం కదా, వాళ్ళు పాప్కార్న్, కూల్ డ్రింక్, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ తెచ్చిచ్చారు. మూవీ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మిడ్ నైట్ అయిపోయింది. మేము మా షోనే యాక్చువల్గా టెన్ ఫిఫ్టీ ఫైవ్కో టెన్ ఫిఫ్టీకో అనమాట. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వర్షం వచ్చేస్తేమో అని ఇందాక ఆటోకి వచ్చామన్నమాట. ఇప్పుడైతే ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము.
సో అంటే సినిమా అయితే చాలా బాగుంది. మీలో అందరూ ఇప్పటికే చూసేసి ఉంటారు. కాకపోతే నాకు ఒక డిసప్పాయింట్మెంట్ ఏమైందంటే శ్రీ బాగా చూస్తాడు అని అనుకున్నాను, కానీ పాపం నిద్రపోయాడు. మార్నింగ్ అంతా స్కూల్కి వెళ్ళాడు కదా, అందువల్ల నార్మల్గా సాటర్డే కానీ సండే కానీ తీసుకెళ్తే బాగుండేదేమో అనిపించింది. అంటే మా కజిన్స్ చెప్పారు తీసుకెళ్ళండి వాడికి నచ్చుతుంది అని, కానీ వాడేంటో సరిగ్గా చూడలేదు, నిద్రపోయాడు, లేకపోతే ఫోన్ చూస్తాను చూస్తాను అనడం అట్లా చేశాడనమాట. అది విషయం. నాకైతే పార్ట్ టూ ఇంకా కొంచెం ఎక్సైటింగ్గా ఉంది. ఇంటర్వెల్ ముందైతే నాకు అసలు ఏం ఎక్కలేదనమాట. సెకండ్ హాఫ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే అన్నిటికీ పురాణాలకి రిలేటెడ్ ఉంది కదా, మనం కూడా మన చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన విషయాలన్నీ గుర్తొచ్చాయన్నమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది, పడుకోవాలి అలాగా అని చెప్పి ఇంకా కొంచెంసేపు వీడియో ఎడిట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇదంతా ఇచ్చేసి పడుకుందాంలే అని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే సాటర్డే కదా, కొంచెం లేట్గా లేవడాలు ఇదంతా ఉంటుంది కదా అని చెప్పేసి నేను నా లైఫ్లో ఏది జరుగుతుందో అదే చెప్తున్నాను వ్లాగింగ్లో. నాకు న్యాచురల్గా చేయడమే నచ్చుతుంది అనమాట. సో అలాగే చేస్తాను నేను, నా లైఫ్ ఎలా ఉంటుందో అలాగే ప్రజెంట్ చేస్తాను. సో ఇక్కడైతే హాయ్ చెప్తున్నా. వెళ్ళేటప్పుడు ఈ వీడియో తీసుకుందాం అనుకున్నాను, అవ్వలేదు, హడావిడి అయిపోయింది, అందుకని ఇప్పుడు తీసుకుంటున్నాను. డ్రెస్ వేసుకుని చాలా రోజులు అయిందనమాట. ఇది ఎలా ఉందా ఏంటని చూసుకుంటున్నా. ఇంటికి వచ్చిన తర్వాత అన్నిటికన్నా నాకైతే పెద్ద టాస్క్ ఏంటంటే బయట నుంచి వచ్చాక ఇయర్ రింగ్స్ తీసినవి తీసిన దగ్గర పెట్టడం. వెళ్ళేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా డ్రెస్కి మ్యాచింగ్ తీసుకుంటాను, కానీ వచ్చాక అవి దాయడానికి చాలా బద్ధకం అనమాట. ఈరోజు గుర్తు పెట్టుకుని అయితే బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇలా ఉన్నారా? మ్యాక్సిమం ఎవరు ఉండరులేండి, అందరూ చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching. Pallavi signing.